నేను మీకు చెప్తున్న హైదరాబాద్ లో ఉన్న ప్రతి ఆంధ్ర సెటిలర్ కి నేను చెప్తా ఉన్నాను నేను నిన్న అన్నది గాంధీని అన్నా గాంధీయే స్వయంగా ఏమన్నాడు గాంధీకి ఇది వ్యక్తిగతం అన్నాడు ఎస్ నేను కూడా వ్యక్తిగతంగా గాంధీని అన్నా ప్రతి ఆంధ్రా సెట్లర్ అంటే మా గౌరవం ఉంది ఇంతకు ముందు చెప్పినట్టు కేసీఆర్ గారే చెప్పిండ్రు ఏమని చెప్పిండ్రు సెటిలర్స్ కి ఎవరికన్నా కాలికి ముళ్ళు గుచ్చుకుంటే నేను పండ్లతో తీస్తా అని కేసీఆర్ గారి చెప్పింది ఉట్టి మాటలలోనే కాదు ఇదే ఆంధ్ర సెట్లర్లని ఈ పది సంవత్సరాల కేసీఆర్ నాయకత్వంలో ఎంత అద్భుతంగా చూసుకున్నాము ఒక్క అంటే ఒక్క ఇన్సిడెంట్ అనేమైనా చేసినామా ఒక్కసారి ఆలోచన చేయండి వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం ఆంధ్ర తెలంగాణ అని రెచ్చగొట్టి డ్యామేజ్ చేసే హైదరాబాద్ ఇమేజ్ ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అయ్యార్ రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మీరు హైడ్రా అని బైడ్రా అని రోజుకొక బిల్డింగ్ కూలగొట్టి మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు హైదరాబాద్ ప్రజల్ని ఇలా హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టాలంటే భయపడే పరిస్థితికి తీసుకొని వచ్చిర్రు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు డ్యామేజ్ చేస్తా ఉన్నారు అయ్యా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మీరు హైడ్రా అని బైడ్రా అని రోజుకొక బిల్డింగ్ కూలగొట్టి మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు హైదరాబాద్ ప్రజల్ని ఇలా హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టుబడులు పెట్టాలంటే భయపడే పరిస్థితికి తీసుకొని వచ్చిర్రు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు డ్యామేజ్ చేస్తా ఉన్నారు ఇది ఒక పెద్ద కుట్ర దయచేసి హైదరాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి రేవంత్ రెడ్డి గారు ఇదంతా కుట్ర చేసి హైదరాబాద్ డెవలప్ కాకుండా కేసీఆర్ గారు చేసిన పది సంవత్సరాలలో ఇలా అన్ని ప్రాంతం ఉన్నోళ్ళు ఆంధ్రోలు కావచ్చు నార్త్ ఇండియన్స్ కావచ్చు ఏడు నుంచి వచ్చిన సెటిలర్స్ ని మేము అద్భుతంగా స్వాగతించినాం అద్భుతంగా హైదరాబాద్ ని ఈ భారతదేశంలోనే నంబర్ వన్ సిటీగా తీసుకోపోయినాం ఇస్ ఇస్ నాట్ ద ట్రూత్ ఇలా మీరు చేస్తుంది ఏంది చంద్రబాబు నాయుడు గారి ట్రాప్ లో పడి చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లలో పడి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి అందరినీ కూడా తీసుకుపోయి అమరావతికి డైవర్ట్ చేసే ప్రయత్నం ఇవాళ స్వయంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది యావత్ తెలంగాణ ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను